హాయ్ అండి, welcome to our channel Savithri Kante. నేను ఇంట్లోనే వెయిట్ లాస్ కోసం హెల్తీగా ఇంకా టేస్టీగా చేసుకునే క్యారెట్, బీట్రూట్ ఇంకా టమాటో సూప్ని మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నైట్ 7-7:30 కల్లా రైస్ బదులు ఈ సూప్ని చేసుకుని తాగారంటే హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే tomato carrot beetroot soup ఎలా చేయాలో చూసేద్దాం. ఈ సూప్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసి తర్వాత అందులో చిన్న బిర్యానీ ఆకు ఒక 10 మిరియాలు వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులో 4 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక అర ఇంచు అల్లంని చిన్నగా కట్ చేసి వేసి అవి ఫ్రై అయిన తర్వాత అందులో క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు ఇంకా టమాటో ముక్కలు వేయాలి. నేను ఇక్కడ క్యారెట్, బీట్రూట్, టమాటో ఒక్కొక్కటి చొప్పున తీసుకున్నాను. నేను ఈ సూప్ని 2 మెంబర్స్కి చేస్తున్నానండి, అందుకే అన్ని వెజిటేబుల్స్ ఒక్కొక్కటిగా తీసుకున్నాను. మీరు కనుక ఎక్కువ మెంబర్స్కి చేసేలాగైతే వెజిటేబుల్స్ని కూడా ఎక్కువగా తీసుకోండి. మనం ఏ వెజిటేబుల్స్ తీసుకున్నా కానీ వాటిని మరీ పెద్దగా కట్ చేయకుండా కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే అవి త్వరగా మగ్గుతాయి. ప్యాన్లో వెజిటేబుల్స్ వేసిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత మూత తీసి అందులో సరిపడా సాల్ట్ వేయాలి. ఇలా సాల్ట్ ముందే వేయడం వల్ల క్యారెట్ ఇంకా బీట్రూట్లోని స్వీట్నెస్ పోయి సూప్ తాగడానికి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వెజిటేబుల్స్ సాఫ్ట్గా కుక్ అవ్వడం కోసం అందులో సరిపడా వాటర్ పోయాలి. నేను ఇక్కడ ఒక గ్లాసున్నర వాటర్ పోసానండి. తర్వాత మూత పెట్టి వెజిటేబుల్స్ని ఇలా సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అందులో ఉన్న బిర్యానీ ఆకు తీసేసి వెజిటేబుల్స్ని మిక్సీ గిన్నెలో వేయాలి. ఫస్ట్ వాటర్ రాకుండా ఓన్లీ వెజిటేబుల్స్ని మిక్సీ గిన్నెలో వేసి మూత పెట్టి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టి తర్వాత ఆ వాటర్ని కూడా అందులో పోసి మెత్తగా ప్యూరీలాగా మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో బటర్ కానీ ఆయిల్ కానీ వేయాలి. నేనైతే నా దగ్గర బటర్ ఉందండి, అందుకే బటరే వేసాను. బటర్ వేయడం వల్ల సూప్ టేస్ట్ చాలా బాగుంటుంది. బటర్ వేసిన తర్వాత అది మెల్ట్ అవుతున్నప్పుడే మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీని వేసి మనకి సూప్ ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నామో దానికి తగినట్లుగా వాటర్ కూడా పోయాలి. నేనైతే ఈ సూప్లో ఉడికించుకున్న స్వీట్ కార్న్ కూడా వేస్తున్నానండి. ఇలా స్వీట్ కార్న్ కూడా వేయడం వల్ల సూప్ తాగేటప్పుడు స్వీట్ కార్న్ కూడా తింటూ తాగితే టేస్ట్ చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పి ఇప్పుడు వెజిటేబుల్స్ కుక్ చేసేటప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసాం కదండి, సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని సరిపడా సాల్ట్ కూడా వేయాలి. తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేయాలి. ఏ సూప్లో అయినా మిరియాల పొడి వేస్తేనే సూప్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిరియాల పొడి వేసిన తర్వాత మిరియాల పొడి అంతా సూప్లో కలిసేలాగా గరిటెతో బాగా మిక్స్ చేసి సూప్ కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక సూప్ వేడిగా ఉన్నప్పుడే గిన్నెలో పోసుకుని అందులో కొంచెం కొత్తిమీర వేసుకుని వేడివేడిగా తాగారంటే వారంలో 2-3 టైమ్స్ అయినా ఈ సూప్ని చేసుకుని తాగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను చేసిన ఈ సూప్ రెసిపీ మీకు నచ్చిందా? అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.